బంగారం, వెండి నగలే కాదు, వాహనాలను సైతం దొంగలిస్తున్నారు దొంగలు. ఈ దొంగ విభిన్నంగా అంబులెన్స్ నే ఎత్తుకెళ్లాడు. ప్రభుత్వ అంబులెన్స్ నే దొంగలించిన కేటుగాడు హైదరాబాద్ హయత్ నగర్ నుండి సూర్యాపేట వరకు చేజ్ చేసిన పోలీసులు. కవికి కాదేది అనర్హం అన్నట్లుగా దొంగలకు కూడా అసాధ్యం ఏదీ లేదన్నట్టు కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. ఎల్బీ నగర్ పరిధిలోని అంబులెన్స్ సర్వీస్ కు ఫోన్ రావడంతో పేషెంట్ ను హయత్ నగర్ సన్ రైజ్ హాస్పిటల్ కు తరలించి వైద్యం నిమిత్తం అంబులెన్స్ సిబ్బంది హాస్పిటల్లో జాయిన్ చేశారు. అంబులెన్స్ డ్రైవర్ తిరిగి వచ్చి చూస్తే గుర్తు తెలియని వ్యక్తి అంబులెన్స్ ను తీసుకెళ్తున్నట్లు గమనించారు. సదర్ అంబులెన్స్ డ్రైవర్ సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వడంతో మరో అంబులెన్స్ తో దొంగలించబడిన వాహనాన్ని జీపీఎస్ సహాయంతో వెంబడించారు. దొంగ తాను దొంగలించిన అంబులెన్స్ ను హైదరాబాద్ నుండి విజయవాడ వైపుగా అతి వేగంగా ప్రయాణం కొనసాగించాడు. పతంగి టోల్గేట్ వద్ద అతి వేగంతో వాహనాలను దాటవేస్తూ చిట్యాల ఏఎస్ఐను ఢీకొనగా ఏఎస్ఐ కాలుకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న కేతపల్లి పోలీసులు వాహనాన్ని వెంబడిస్తూ సూర్యాపేట మండల పరిధిలోని టేకుమట్ల గ్రామానికి చేరుకోగా అతి వేగంతో వచ్చిన అంబులెన్స్ అదుపు తప్పి టేకుమట్ల జాతీయ రహదారి పక్కన గుంటలో పడింది. ఆ వ్యక్తికి కేతపల్లి ఎస్ఐ శివతేజ టీంతో కలిసి దొంగను పట్టుకున్నారు. ప్రభుత్వ అంబులెన్స్ ను దొంగలించిన వ్యక్తి ఖమ్మం జిల్లా బయ్యారం మండలం లక్ష్మీ నరసింహాపురం గ్రామానికి చెందిన రావుల వెంకట రామనర్సయ్యగా గుర్తించారు. అతనిపై కేసు నమోదు చేసి స్టేషన్ కు తరలించారు.
పోతుంటే అరే హ్యాండ్ గేర్ గిట్ట వేయలేదేమో, ఫెయిల్ అయిపోతుందేమో అని హండ్రెడ్ మీటర్స్ ఉరికినాం ఇద్దరం బండి మడి. తీరా చూస్తే ఇక్కడ ఉండేటోళ్ళు లేడు. ఆహా వీడు నడిపిండి అయితే బండిని అని అప్పుడు మాకు అర్థమైంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో హండ్రెడ్ మీటర్స్ ఉరికితే ఎవ్వరూ కారు ఆపుతలేరు. ఒక ప్రైవేట్ ఆటో వస్తే వాళ్ళని ఆయన హయత్ నగర్ ఈ బండి దాకా దింపిండు మమ్మల్ని. ఆయనకు అమౌంట్ కొట్టి మళ్ళీ ఈ అంబులెన్స్ తీసుకొని ట్రాక్ చేస్తూ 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 వచ్చినాం.
కాల్తే అంబులెన్స్ ఎల్బీనగర్ పిఎస్కి ఆపోజిట్ అని చెప్పారు. పిఎస్కి వెళ్ళి ఆపోజిట్ పోయి చూస్తే పేషెంట్ కింద పడి హెడ్ ఇంజూరీ ఉంది. ఆమె కింద దింపితే స్ట్రక్చర్ తీసి స్ట్రక్చర్ మీద ఎక్కించుకొని వాళ్ళ ఇంటి వాళ్ళకి ఫోన్ చేస్తే ఐతార్ ఐతనార్లో ఉన్నాము, ఇక్కడ తీసుకురండి అని వాళ్ళు చెప్పారు. అక్కడ తీసుకెళ్ళి సన్ రైజ్ హాస్పిటల్ తీసుకురమ్మని వాళ్ళు చెప్పారు. ఆ హాస్పిటల్ కాడ తెచ్చి రివర్స్ చేసి పెట్టి లోపలికి వచ్చేలోపు ఇతను ఎత్తుకొని పోయాడు. అన్నోన్ పర్సన్ ఆయన, నాకు సంబంధం లేదు, ఎలాంటి సంబంధం లేదు.
మీ దాంట్లో పనిచేసాను ఇంతకుముందు కానీ.
లేదు సార్, లేదు, నాకు సంబంధం లేదు.
లేదు సార్, లేదు సార్, లేదు. ఇంతకుముందు ఎలాంటి అనుమానం లేదు. సైకో సార్ అతను,
ఆయనకి తెలియదు, మనకు ఆయన గురించి తెలియదు సార్.
అతను సైకో.
మేము హాస్పిటల్ ముంగట ఉన్నాడు, కాళ్ళు కట్టు కట్టుకునే ఉన్నాడు ఆల్రెడీ. ఆడ మేము లోపలికి పోయి వచ్చేసరికి బండి స్టార్ట్ చేసుకొని ఆయన వెంటనే మళ్ళీ ఉరుక్కొచ్చింది. వెంటనే జస్ట్ ఒక నిమిషం రెండు నిమిషాలు బిఫోర్లా ఆల్రెడీ సీసీ ఫుటేజ్లో కూడా ఉన్నాయి ఆడ.
ఒక హండ్రెడ్ మీటర్ ఒక హండ్రెడ్ మీటర్స్ కూడా అంబులెన్స్ అంటే రన్నింగ్ చేసినాం.
వేరే వెహికల్తో.
మీరు కూడా ఉన్నారుగా.
ఇంకో వెహికల్ వచ్చిందా? ఇంకో బండి వచ్చిందా మీకు? మీ బండి
తర్వాత మా వాళ్ళ బండి తీసుకొని, మెట్టు బండి తీసుకొని ఆ సార్ వాళ్ళకి అందరికి ఇంటిమేషన్ ఇచ్చి జీపీఎస్ స్టార్ట్ చేసి పోలీస్ వాళ్ళకు ఇంటిమేషన్ చేస్తే చౌటుప్పల్ కాడ ఆల్రెడీ టూల్గేట్ పంతంగి టూల్గేట్ కాడ గుద్దుకొని వచ్చి ఆడ తప్పించుకున్నాడు.
మేము వచ్చాం పంతంగి టోల్గేట్ కాడ ఆరా మధ్యలో వస్తుంటే ఒక
దాని మధ్యలో ఇంకో ట్రాఫిక్ పెట్రోలింగ్ బండి ఎస్ఐను కానిస్టేబుల్ తెలియదు, ఆయనకు కూడా గుద్దిండు.
ఆయన ఉద్దేశం
గుద్దిన తర్వాత ఇక్కడ ఇది ఏది
ఏదో బండి.
టేక్ మా టేక్
కేతపల్లి కేతపల్లి సార్ వాళ్ళు ముగ్గురు నలుగురు ఎస్ఐ మళ్ళీ రెడ్డి వాళ్ళందరూ కలిసి
ఎస్ఐ శివతేజ్ సారు టేక్మాట్ల పోలీస్ వాళ్ళను సంప్రదిస్తే వాళ్ళు సరౌండింగ్కి వచ్చి ఇక్కడ లారీలు అడ్డం పెట్టి బండిని ఆపేశారు.
వాళ్ళందరూ కలిసి అడ్డం పెట్టి ఆపేసారు.
నా పేరు డి రాముడు, నేను అబ్దుల్లాపూర్ మెట్టు అంబులెన్స్ డ్రైవర్ను. మాకు ఇట్లా జరిగిందని మా కొలీగ్ ఫోన్ చేశాడు. ఫోన్ చేయగానే నేను ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయ్యి అబ్దుల్లాపూర్ మెట్టు రోడ్ పట్టుకొని వస్తున్నా, మామూలుగా ఇటు ఇట్లా ఏమన్నా పోయిండేమని మా సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే మా సార్ వాళ్ళు ట్రాకింగ్ చేస్తూ ఇదే రూట్లో పోతుండే, అదే రూట్లో వెళ్ళిపో బండి వెనకాలని చెప్తే దాంతో పాటు వచ్చేసిన.
సరే చేస్తాను
దాంతోపాటు మన పంతంగి టోల్ ప్లాజా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు బండి ఆపనికే ప్రయత్నం చేశారు. బండి ఆపనికే ప్రయత్నం చేస్తే వాళ్ళు రాంగ్ రూట్లో వచ్చేసి అక్కడ టోల్ ప్లాజాను క్రాస్ చేసుకొని వచ్చిండు. మళ్ళీ అది దాటంగానే మన నగరకెళ్ళకు టేక్ టేక్మట్లకు వీళ్ళకు పోలీస్ వాళ్ళకు ఇన్ఫామ్ చేశాము. ఇన్ఫామ్ చేయగానే ఎస్ఐ శివతేజ్ శివతేజ్ సార్ వాళ్ళ బృందం వచ్చి మనకి టేక్మట్ల కాడ బండిని ఆపే ఆపారు. ఆపనికే ప్రయత్నం చేస్తే అతను రాంగ్ రూట్లో వెళ్ళిపోదామని చెప్పేసి అటు పోయి అక్కడ ఆ గుంతలు వేసేసారు సార్.
సార్ పైన.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.